Congress BRS మధ్య యుద్ధంలో బీజేపీ ఎంట్రీ Telangana politics లో రకరకాల అనుమానాలకు తెరలేపింది. పార్టీ ఫిరాయింపుల ఎపిసోడ్ లో ఇద్దరు ఎమ్మెల్యేల గొడవ హాట్ హాట్ గా సాగుతుండగా ఈ రగడకు ఓ మంత్రి కారణమనే అర్థం వచ్చేలా ట్వీట్ చేసిన బీజేపీ వివాదాన్ని ఇంకో టర్న్ తిప్పింది. ఆ రెండు పార్టీల మధ్యలోకి బీజేపీ ఎందుకొచ్చింది? రాష్ట్ర మంత్రిని ఎందుకు టార్గెట్ చేసింది? పొలిటికల్ ఎపిసోడ్ ను తన వైపు టర్న్ చేసుకునే ప్రయత్నమా? తెర వెనక రాజకీయం ఇంకేమైనా ఉందా? ఉంటే ఏంటి? తెలంగాణ రాజకీయాల్లో బీజేపీపై వస్తున్న గాసిప్స్ ఏంటి?
పార్టీ ఫిరాయింపులు, వలస ఎమ్మెల్యేల అనర్హతపై 3 రోజులుగా జరుగుతున్న రచ్చను బీజేపీ మరో మలుపు తిప్పింది అంటున్నారు. ఈ ఎపిసోడులో తమ పార్టీ వెనకబడిందనే ఆలోచనతో ఉన్న కమలనాథులు ఎమ్మెల్యేల రగడలోకి తాము ఎంట్రీ ఇవ్వడంతో పాటు కాంగ్రెస్లోని సీనియర్ నేతలను లాగడమే రాజకీయంగా ఇంట్రెస్టింగ్ గా మారింది. రెండు పార్టీల మధ్య రాజకీయ గొడవలో బీజేపీ జోక్యం చేసుకోవడంపైనే రకరకాల చర్చ జరుగుతూ ఉండగా అందులోకి కాంగ్రెస్ మంత్రులను ఇన్వాల్వ్ చేయడం వెనుక అసలు ఉద్దేశమేంటని నేతలు ఆరా తీస్తున్నారు. ఎవరి మేలు కోరి బీజేపీ ఇలాంటి స్కెచ్ వేసింది? 3 రోజుల రచ్చలో తమ పార్టీ చర్చ లేదనే ఆలోచనతోనే ఎంట్రీ ఇచ్చిందా, లేక ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది ఎవరికీ అంతు చిక్కడం లేదు. రాష్ట్ర బీజేపీలో కొందరు పెద్దలకు కాంగ్రెస్ ప్రభుత్వంలోని కీలక నేతలకు మధ్య సత్సంబంధాలు ఉన్నాయనే ప్రచారం ఉంది. ఈ ప్రచారానికి తగ్గట్టే కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ మెతక వైఖరి వహిస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య అవగాహన ఉందని కాంగ్రెస్ విమర్శలు గుప్పిస్తోంది. ఇలా ప్రతి పొలిటికల్ ఇష్యూలోనూ మూడు పార్టీల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు వినిపించేవి. అయితే తాజా పొలిటికల్ రచ్చలో ఎక్కడా బీజేపీ పాత్ర కనిపించలేదు. అసలు ఆ పార్టీ నేతలు మాట్లాడేందుకు కూడా ఛాన్స్ దక్కలేదు. ఈ పరిస్థితుల్లో పొలిటికల్ గా తమ పార్టీ ఉనికిని చాటుకోవాలని డిసైడ్ అయిన కమలనాథులు ఇష్యూని డైవర్ట్ చేసేలా ప్లాన్ చేశారు అంటున్నారు. అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వెనుక కాంగ్రెస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారనే ఆలోచన కల్పించేలా ఎక్స్ లో ట్వీట్ చేశారు కమలనాథులు. బీజేపీ అధికారిక ఖాతాలోనే ఈ ట్వీట్ చేయడం ద్వారా 3 రోజులుగా కొనసాగుతున్న రచ్చ తన వైపు టర్న్ అయ్యేలా చేశారు బీజేపీ నేతలు. అయితే తమ పార్టీ ఉనికి చాటుకునే ప్రయత్నంలో బీజేపీ నేతలు రాష్ట్ర మంత్రి ఉత్తమ్ను ఎందుకు టార్గెట్ చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో గ్రూపు రాజకీయాలకు బీజం వేయాలనే ఆలోచనతోనే బీజేపీ ఈ విధంగా ట్వీట్ చేసిందని హస్తం పార్టీ నేతలు విమర్శలు చేస్తున్నారు. అయితే ఇందుకోసం మంత్రి ఉత్తమ్ను ఎంచుకోవడమే ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. మంత్రి ఉత్తమ్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి బంధుత్వాన్ని రాజకీయాలకు ముడిపెట్టడమేంటని కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది.
వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో బలపడి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని ప్లాన్ చేస్తున్న బీజేపీ ఆ స్థాయిలో పనితీరు కనబరచడం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉండడంతో ఎక్కువగా రాష్ట్ర రాజకీయాలపై దృష్టి పెట్టలేకపోతున్నారు. దీంతో బీజేపీ నేతలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఎంపీలు ఈటెల రాజేందర్, రఘునందన్ రావు వంటి వారు అప్పుడప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ తామున్నామనే భావన కల్పిస్తున్నా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై పోరాడిన స్థాయిలో ఇప్పుడు పోరాడడం లేదని అంటున్నారు. దీంతో ఎమ్మెల్యేల రగడలోకి ఉద్దేశపూర్వకంగా బీజేపీ చొరబడిందని అంటున్నారు. ఇందుకోసం రాష్ట్రంలోని సీనియర్ మంత్రిని లక్ష్యంగా చేసుకుంటే ఇష్యూలోని సీరియస్నెస్ పెంచొచ్చని ప్లాన్ చేసి ఉంటుందని అంటున్నారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో ఉత్తమ్కు బంధుత్వం ఉండడం వల్ల ఆయనను టార్గెట్ చేయడం ద్వారా రెండు పార్టీలను ఇరుకున పెట్టొచ్చని బీజేపీ వ్యూహం పన్నిందని అంటున్నారు. అనుకున్నట్లే పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతున్నప్పటికీ అది బీజేపీనే ఇబ్బందుల్లోకి నెట్టిందనే చర్చ సాగుతోంది. కాంగ్రెస్లోని మరెవ్వరి కోసమో ఉత్తమ్ను బీజేపీ టార్గెట్ చేసిందనే గుసగుసలు ఆ పార్టీలో వినిపిస్తున్నాయి. మరోవైపు బీజేపీ ట్వీట్తో ఆత్మరక్షణలో పడిన కాంగ్రెస్ ఎలాంటి ఎదురుదాడి చేస్తుందనేది వేచి చూడాల్సి ఉంది.